మరింత ముందుకు మనతో పాటు మన వాళ్ళందరినీ, మన గ్రామస్తులందరినీ ముందుకు తీసుకువెళ్ళాలి, కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళాలి, మన గ్రా మన రిలేటివ్స్ ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరికి నచ్చినట్టు నచ్చిన పట్ల వాళ్ళకి ప్రయాణం సాగేలాగా ప్రతి ఒక్కరూ ఇంత అద్భుతమైన అవకాశాన్ని అవగాహన చేసుకునేలాగా మనం అవకాశం ఇవ్వాలి. రావట్లేదు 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 అనేది కరెక్ట్ కాదు. అవకాశం ఇచ్చినప్పుడు మాత్రం వస్తారు. రేపు మనకి ఇన్కమ్ వచ్చిన తర్వాత మనం ఎవరం కూడా ఆలోచించాల్సిన పని లేదు. వద్దురా బాబు ఈవేళ ఎక్కువైపోయిన మీటింగ్ అంటే కూడా మానని స్థాయికి అప్పుడు ఎదుగుతారు. ఆ టైం కోసం వెయిట్ చేస్తాను నేను. ఈ లోపల మీ ప్రయత్నం మీరు చేసుకోవాలి. ఎందుకంటే మీ సైన్యాన్ని, ఫస్ట్ లెవెల్ సైన్యాన్ని పెంచుకునే బాధ్యత మీదే, టోటల్ టీంని పెంచుకునే బాధ్యత మీదే. వన్ బై వన్ ప్రతి ఒక్కరూ మీటింగ్ వచ్చి అర్థం చేసుకునేలాగా చేయవలసిన పని కూడా మందే. ఏ డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకుందాం. ముందుగా లీడర్స్ని వాళ్ళకి ఎదురవుతున్న డౌట్స్ గురించి మాట్లాడదాం. ఒక్కొక్క లీడరు హ్యాండ్ రైజ్ చేసి ఎదురవుతున్న సమస్యలకి మనం సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. Welcome అండి బాపిరాజు గారు, విజయలక్ష్మి గారు, రమేష్ గారు, మూర్తి గారు, జగదీష్ గారు, సతీష్ గారు, మనందరూ రెడీగా ఉంటే మనం స్టార్ట్ చేద్దాం. మరి మిగిలిన వాళ్ళు లీడర్స్ కదా, ఒక మూర్తి గారు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఏ స్థాయిలో ఉన్నారు? మీరు ఎవరో లీడర్స్ కదా, మీటింగ్లో ఉండి కూడా హ్యాండ్ రైజ్ చేయట్లేదు అంటే కొంచెం ఆశ్చర్యానికి గురి కావాల్సి వస్తుంది అప్పుడప్పుడు. Welcome madam గారు. మీ టీంలో ఉన్న డౌట్స్ ఒక్కొక్కటే చెప్తుంటే నేను దానికి క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. చాలా మంది మెసేజ్ పెడుతూ అడుగుతూ ఫోన్ చేసి అడుగుతారు. ఫోన్లో అవ్వవు, మీటింగ్ వస్తే కానీ చెప్పడానికి అవకాశం ఉండదు. మీటింగ్లో అడిగితే ఆ డౌట్ అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పడం జరిగిందండి. సర్వసాధారణంగా రెగ్యులర్గా వచ్చే డౌట్స్ని మనం డిస్కస్ చేద్దాం. ఒకసారి క్వశ్చన్ మీద ఆన్సర్ నాదే అన్నట్టుగా.
మేడం గారు welcome. Unmute చేశానా మేడం గారు? Welcome, good evening. Vijayalakshmi గారు
ఈవినింగ్ సార్. గురుగారు గుడ్ ఈవినింగ్ అండి. మన కుటుంబ సభ్యులందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్.
ప్రజెంట్ డౌట్స్ ఏం కాదండి, ఏజ్ వెరిఫికేషన్ అన్నది ఒక్కటి వాళ్ళందరికీ చేసుకోవడానికి రెడీగానే ఉన్నారు సార్.
మీ మీ డౌట్ కాదు, మీ మీ డౌట్ నా డౌట్ కాదు.
ఎవరైనా మన టీంలో ఇప్పుడు హ్యాండ్ రైజ్ చేస్తే మనకు తెలిసినవి మనం చెప్దాం సార్. నా వరకుని కొంతమందికి ఒక డౌట్ అంటూ స్టార్ట్ అయింది సార్.
వాళ్ళు చేయరు మేడం గారు, నా మాట వినండి. మన టీంలో జనాలు నిద్రావస్థలో ఉన్నారు. వాళ్ళు డబ్బులు వస్తే తప్ప మనుషులు కాదు. చెవిటోడు ముందు గుడ్డోడు ముందు మనం ఏం చేసినా ఉపయోగం లేని స్థాయిలో ఉన్నారు.
Okay sir, okay.
అర్థమైందా? మరి ఇంకంతకంటే ఇంకంతకంటే పచ్చిగానే చెప్పలేను.
అవును సార్, అవు- అవును సార్, అవును సార్. అంటే నా లెవెల్లో అడిగిన క్వశ్చన్స్ కి వాళ్ళకి నేను సమాధానం అయితే చెప్పగలిగాను సార్. వాళ్ళు అడిగిన నాకు.
మీరు చెప్తే నాకు మీరు చెప్తే నాకు వద్దు. ఇక్కడ టోటల్ టీం గురించి మాట్లాడుతాను. మీకు ఫోన్ చేసిన వాళ్ళు చెప్పారా, మీ పది మందికి చెప్పారా, అది కాదు ఇక్కడ నాకు కావాల్సింది.
ఓకే
మిమ్మల్ని అడిగి మిమ్మల్ని అడిగే డౌట్ అడగండి. ఏ డౌట్ అడిగారో చెప్తే దాన్ని బట్టి మనం డిస్కస్ చేద్దాం.
ఓకే సార్.
అదే మరి మీరు అందరూ చేసే రాంగ్ వే ఏంటంటే, మీరు ఫోన్లో సమాధానం చెప్తే మీటింగ్ ఎవడు వస్తాడు, పని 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 పూర్తి అయిపోతుంది కదా అని చెప్పి అక్కడితోటి ముసుగు తన్నేస్తున్నాడు ఎవడికాడు.
ఆ, అది సార్.
ఈ వారం అంతా కూడా మన కంపెనీ వచ్చే అవకాశం ఉంది, జనాలు పెంచుదాం అని పదే పదే చెప్పడానికి గల కారణం కూడా అదే.
అవును సార్.
మీ మీ లెవెల్లో మీకు ఏ ఏ డౌట్స్ అడిగారో అది అడిగితే, ఇక్కడ చాలా మందికి డౌట్లు ఉన్నాయి, అందరికీ నోరు పేగలదు. పదింటికి కట్టేసే ముందు ఏదో పెద్ద డౌట్ అడిగేలాగా అప్పుడు చేతులు ఎత్తారు.
Yes, sir.
అంటే ఓ పద్ధతే పడికట్టు, ఏమీ లేని స్థాయిలోకి మనం దిగజారిపోతున్నామా? రామ్ గారు ఖాళీగా ఉండి మూడు వందల నలభై మూడు వందల అరవై ఐదు రోజులు సుమారు మూడు వందల మూడు సంవత్సరాలు కాదు ఇంకొక మూడు వందల సంవత్సరాలు పెడతారు మీటింగ్ బతుకుంటే అని అనుకుంటున్నారు వీళ్ళు.
ఆ, అది అది కాదు సార్, వీళ్ళకి ఒకటే డౌట్ సార్. ఫ్రీగా ఉన్న వాళ్ళు ఉన్నారు కదండి, వీళ్ళకి వేజ్ వల్ల అమౌంట్ వస్తుంది కదండి, మేము అప్పుడు ఏజ్ వెరిఫికేషన్ అన్నది చేసుకుంటాం అన్న విషయాన్ని లేవనెత్తారు సార్. అదే మెయిన్ సార్. మిగిలిన వాళ్ళకి మన టీమ్ లో వచ్చిన వాళ్ళే నన్ను అడిగింది, వాళ్ళు ఇలా ఎలా చేసుకోవాలో ఇంతే కదా మ్యామ్ గారు అంటే ఓకే అలా చేసుకోండి.
Very good.
ఆ డౌట్స్ క్లియర్ అయినాయి సార్ వాళ్ళకి. ఇంకా అంతగా డీప్ గా నేను క్లాస్ ఎవరికి చెప్పను సార్, కంపల్సరీ మీటింగ్ attend అవ్వమంటాను.
ఓకే,
ఇది మెయిన్ సార్ వీళ్ళు.
మంచి పాయింట్ అడిగారు.
Okay sir.
Age verification మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఎవడైతే కడతాడో వాడికి డబ్బులు వచ్చిన తర్వాత చూస్తా.
ఇది ఎంత చేతకాని స- సమాజం అంటే ఇది గుడ్డి సమాజమా, మూగ సమాజమా, కుంటి సమాజమా? చెప్తున్నాను కదండి, కూలి వాడు ఎనభై సంవత్సరాల నుంచి, వాడు పుట్టినప్పటి నుంచి, వాడు కూలి పని చేస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వాడు రేపో మాపో చచ్చిపోతాడు అనుకున్నవాడు కూడా వాడు ఈరోజు స్కూల్కి వెళ్తేనే కానీ గడని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాయి కుటుంబాలు. ఎందుకంత దరిద్రం అంటే వాడు నూతిలో కప్పలాగా బ్రతుకుతున్నాడు కాబట్టి వాడు అక్కడ ఆ కూలి పనిలోనే చచ్చిపోవాలి, అంతకుమించి ఎదగడం. పక్కన ఉన్న వాళ్ళు కూడా అంతే, గవర్నమెంట్ ఏమైనా ఇచ్చేస్తే తినేద్దాం, మా బాబు సంపాదించలేదు, మా తాత సంపాదించలేదు, ఆడు బాబు బాగా సంపాదించాడు, ఆడు తాత బాగా సంపాదించాడు. ఈ ఏడుపు ఎందుకు సార్? ఈ ఏడుపు ఎందుకు? ఎంత చెట్టుకు అంత గాలి. ఆ? ప్రతి ఒక్కటి చాలా అద్భుతమైన ఆశలు ఉంటాయి. ధీరుభాయ్ ధీరుభాయ్ అంబానీ కుటుంబంలో పుట్టుంటే, టాటాకి పుట్టుంటే, రాజు మహారాజు గారికి పుట్టుంటే అని ప్రతి ఒక్కడు. అటు ఈరోజు స్కూల్కి వెళ్తేనే కానీ గడని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాయి కుటుంబాలు. ఎందుకంత దరిద్రం అంటే వాడు నూతిలో కప్పలాగా బ్రతుకుతున్నాడు కాబట్టి వాడు అక్కడ ఆ కూలి పనిలోనే చచ్చిపోవాలి, అంతకుమించి ఎదగడం. పక్కన ఉన్న వాళ్ళు కూడా అంతే, గవర్నమెంట్ ఏమైనా ఇచ్చేస్తే తినేద్దాం, మా బాబు సంపాదించలేదు, మా తాత సంపాదించలేదు, ఆడు బాబు బాగా సంపాదించాడు, ఆడు తాత బాగా సంపాదించాడు. ఈ ఏడుపు ఎందుకు సార్? ఈ ఏడుపు ఎందుకు? ఎంత చెట్టుకు అంత గాలి. ఆ? ప్రతి ఒక్కటి చాలా అద్భుతమైన ఆశలు ఉంటాయి. ధీరుభాయ్ ధీరుభాయ్ అంబానీ కుటుంబంలో పుట్టుంటే, టాటాకి పుట్టుంటే, రాజు మహారాజు గారికి పుట్టుంటే అని ప్రతి ఒక్కటి.